Hello guys, welcome back to Shiva Vibes. నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంత అన్లక్కీ ఫెలోస్ ఈ భూప్రపంచంలో ఉండరేమో అనిపిస్తుంది భయ్య. టూ థౌజండ్ ఎయిటీన్ లో అరవింద సమేత వీరరాఘవ సినిమా రిలీజ్ అయింది. టూ థౌజండ్ ఎయిటీన్, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, అంటే దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు నో సోలో రిలీజ్, నో. ఇంకా పాపం అనక ఇంకేమనాలి చెప్పండి వీళ్ళ ఫ్యాన్స్ అయితే. బట్ మొత్తానికైతే వీళ్ళ ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో హడావిడి మాత్రం ఎక్కడ ఇసుమంతైనా తగ్గడం తగ్గనివ్వడం లేదు దేవరా సినిమాపై మాత్రం. దేవరా సినిమా యూనిట్ ఒక్క అప్డేట్ ఇవ్వకున్నా సరే ఏదో ఒక అప్డేట్ ని పట్టుకొచ్చి, ఏదో ఒక ఫోటోని పట్టుకొచ్చి ఏదో ఒక విధంగా వైరల్ చేస్తూనే ఉన్నారు దేవరా సినిమానైతే, ఎన్టీఆర్ అయితే. సో మొత్తానికైతే ఇప్పుడు కూడా ఒకటి వైరల్ అవుతుంది భయ్యా. థియేటర్ నుంచి దేవరాని ఎక్స్పీరియన్స్ చేస్తున్నట్టు దేవరా సినిమాని పిక్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు అనమాట. Because ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే చాలా మందికి అసలు యూట్యూబ్ లో అలా సెల్లో చూస్తుంటే ఆ పర్లేదులేరా ఏదో విఎఫ్ఎక్స్ బాగానే ట్రై చేస్తున్నారు అనిపించింది. కానీ బట్ రియాలిటీకి అసలు థియేటర్ ఎక్స్పీరియన్స్ డాల్బీ లాంటి సినిమాల్లో, ఐమాక్స్ లాంటి సినిమాల్లో, ఇలాంటి సినిమా థియేటర్స్ లో ఎక్స్పీరియన్స్ చేస్తున్న వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కటిని షేర్ చేసుకుంటున్నారు అనమాట. పిక్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో ఈ పిక్స్ మాత్రం థియేటర్స్ పిక్స్ ఇవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రం బీభత్సంగా వైరల్ అవుతున్నాయి, ట్రెండింగ్ అవుతున్నాయి అన్నమాట సోషల్ మీడియాలో అయితే. సో మొత్తానికైతే ఏదో విధంగా దేవర అనేది ట్రెండింగ్ లోకి పాపం తెస్తూనే ఉన్నారు భయ్యా. సో కనీసం వీళ్ళు మొహాన ఒక అప్డేట్ అయినా వేస్తే చాలా బెస్ట్. ఎందుకంటే పాపం ఈగర్గా వెయిట్ చేస్తూనే ఉన్నారు సిక్స్ ఇయర్స్ నుంచి. ఇంకా ఈ సంవత్సరంగా రాకుండా ఉందనుకో, కిల్మీ సార్ కిల్మీ, చంపేయండి, ఎందుకు వాళ్ళని బతికినివ్వద్దండి అని చెప్పాల్సి వస్తుంది నెక్స్ట్ వీడియోలో. మీకేమనిపిస్తుంది గైస్? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.